హలో అందరికీ హ్యాపీ దివాళీ చెప్పు ఖుషి.
హ్యాపీ దివాళీ.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, హ్యాపీ దివాళీ అని చెప్పు.
హ్యాపీ దివాళీ అంటే హ్యాపీ దివాళీ అంట చెప్పినాడు కదా, ఇంకా చెప్పినానులే.
నువ్వు చెప్పబ్బా.
Wish you happy Diwali to all.
మీ అందరి జీవితము ఈ దీపావళిలాగా సుఖశాంతులతో హ్యాపీగా దీపావళిలాగా వెలిగిపోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా పిల్లలు లేట్గా లేసినారు, ఎందుకు హాలిడే కదా. ఇంకా తల బాగా నూనెతో ముంచి లేవనెత్తినాను. నూనె బాగా పెట్టేశాను, 3 రకాల నూనె పెట్టేశాను అనమాట పిల్లలకి. మా హస్బెండ్కి కూడా పెట్టేశాను. స్నానం చేసేసి రెడీ అయిపోయి కూర్చో ఉన్నారు. ఇంక టిఫిన్ చేయాలి. ఇంక ఈరోజు టిఫిన్ ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇంకా ఈరోజు దివాళీ స్పెషల్ స్వీట్ కూడా చేస్తున్నాను, ఏంటి అనేది చూపిస్తాను. అందరూ ఒకసారిగా హ్యాపీ దివాళీ చెప్పండి. హ్యాపీ దివాళీ.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
అస్సలు సౌండే లేదు, వాయిస్ లేదు, బేస్ లేదు,
సర్లే పో.
I don't like.
ఎక్కువ రావటంలో లోగా ఉంది.
I don't like.
ఎందుకంటే టిఫిన్ తినలేదు కదా ఇంకా, అందుకే లోగా ఉందన్నమాట మా వాళ్ళకి. ఇంకా టిఫిన్ ఏంటనేది చూపించేస్తారండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళు హ్యాపీ దివాళీ చెప్పమంటే చాలా స్లోగా చెప్తున్నారు, నాకే వినిపించలేదు, ఇంకా మీకు వినిపించిందో లేదో. ఇంకా ఇక్కడ నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ పూరి చేయాల్సింది, ఇంకా ముందు రోజే నేను జొన్నలు నానబెట్టి మిక్సీ పట్టించుకునేసాను. ఇంకా జొన్న దోశ అయితే వేస్తున్నాను అనమాట. జొన్న దోశలే కాదు, ఇంకా ఇంట్లో ఉన్న పప్పులన్నీ వేసి రుబ్బు పెట్టేశాను. ఇంకా అదే దోశ వేస్తున్నాను. చాలా హెల్దీ కూడా కదా. ఈ మధ్య ఎక్కువగా ఇదే చేస్తున్నానులేండి. ఒకప్పుడైతే బియ్యపు దోశలు ఎక్కువగా చేసేదాన్ని, ఇప్పుడైతే దాన్ని తగ్గించేసాను, ఇది ఎక్కువగా చేస్తూ ఉన్నాను. ఇంకా చట్నీ, పల్లి చట్నీ చేశాను, ఇంకా కారం కూడా చేశాను. రెండు కాంబినేషన్లో ఈ జొన్న దోశ తినాలా చాలా బాగుంటుంది. ఇంకా వడపిండి కూడా రుబ్బు పెట్టేశాను. మార్నింగే ఇవన్నీ చేసేసాను. మా పిల్లలు మా హస్బెండ్ లేకముందే ఇవన్నీ చేసి రెడీగా పెట్టేశాను. ఇంకా వాళ్ళు వేసినాక ఇవన్నీ రెడీ చేసుకుంటా ఉన్నానంటే అండి హడావుడి పెట్టేస్తారనమాట. ఇంకా చేయలేదా, ఆకలేస్తుంది అని హడావుడి పెట్టేస్తారు. ఇంకా అందుకే నేను వాళ్ళు లేకముందే అన్నీ రెడీగా పెట్టేస్తాను అనమాట. ఇంక వాళ్ళు లేసినప్పుడు వేడి వేడిగా దోశ వేయించేస్తాను. ఇంకా మామూలుగా అందరూ ఉంటే ఏదన్నా నాన్ వెజ్ ఉండేది. ఇంకా దీపావళి కదా, అందుకు నేను నాన్ వెజ్ అయితే ఏమీ చేయలేదు. ఏంటి మీరు కూడా పాటిస్తారా అంటే పాటిస్తాం, అందరితో పాటు మేము కూడా అనమాట పాటిస్తాం అనమాట. ఇంకా ఈ రోజంతా వెజ్జే అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఏం చేస్తాను అనేది చూపిస్తాను. ఇంకా మా హస్బెండ్ బయటకు వెళ్ళాలని చెప్పారు. ఇంకా తొందరగా టిఫిన్ పెట్టేస్తాను మా హస్బెండ్కి. ఇంకా మా హస్బెండ్తో పాటు నేను కూడా పెట్టుకుని తినేసాను, ఫుల్గా ఆకలేస్తుంది. ఇంకా మా పిల్లలకు కూడా స్నానాలు చేపించేసి వాళ్ళకి కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు తినేసి బయట ఆడుకునే దానికైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే దివాళీకి స్వీట్ అయితే చేస్తున్నాను. ఏం చేస్తున్నానో తెలుసా? నాకు ఇష్టమైన స్వీట్ అనమాట, పాల్పూరి అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ముందుగా అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండిలో కొద్దిగా షుగరు, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకునేసిన తర్వాత నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకునేసాను. నెయ్యి కలిపిన తర్వాత ఇలా పిండిని ముద్దగా చేసినప్పుడు పొడి పొడిగా రాలిపోకుండా ఉంటే మనకు నెయ్యి సరిపోయినట్టండి, ఉండగా ఉంటే. ఇప్పుడు నాకైతే నెయ్యి సరిపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా పిండిని మెత్తగా కలుపుకునేసేయాలి. పిండి కలిపేటప్పుడు మరీ మెత్తగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా మీడియంగా పిండిని అయితే కలుపుకోవాలండి. ఇలా వాటర్తో కలుపుకునేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసి మళ్ళీ పిండిని అయితే బాగా కలుపుకొని ఒక తడి బట్టను కానీ లేకపోతే ఇలా ఒక బౌల్ని కానీ పిండి పైన మూసిపెట్టి అలా కొంతసేపు పక్కనైతే పెట్టేసేయాలి. ఈ లోపల మనము పాల మిక్చర్ అయితే చేసుకుందామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని గసగసాలు 2 స్పూన్స్ అయితే తీసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ కాజు అయితే తీసుకోవాలి. ఈ రెండు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో బియ్యపిండి ఒక 2 స్పూన్స్ వేసుకొని తర్వాత కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ కానీ పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే కాజు కొబ్బరి ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడైతే స్టవ్ పైన బాండి పెట్టుకొని మనం మిక్సీ పట్టించుకున్న ఈ పేస్ట్ అంతా వేసుకొని ఇప్పుడు చిక్కటి పాలు ఒక హాఫ్ లీటర్ తీసుకున్నానండి. వాటిని కూడా వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 20 నిమిషాలన్నా పడుతుంది ఇది దగ్గర పడడానికి. ఈ పాల మిక్సర్ ఉడికేటప్పుడు మంచి సువాసన అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకునేసేయాలి. ఇప్పుడైతే మనము పూరీలు చేసుకోవాలండి. పిండిని ఇందాక మూసిపెట్టాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న పూరీలు అయితే చేసుకుంటున్నానండి. మీకు ఎంత సైజులో కావాలో పూరీలు ఆ సైజులో చూసుకొని పూరీలు అయితే చేసుకోవచ్చు. నేనైతే చిట్టి చిట్టి పూరీలు చేస్తున్నాను. పూరీలు చేసుకునే ముందు ఈ పిండిని కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని ఇలా రౌండ్ అయితే చుట్టుకోవాలండి. ఇప్పుడు నేను చెక్కతో అయితే రుద్దటం లేదు. ఈ పూరీలు చేసే చెక్క పైన అయితే ప్రెస్ చేస్తున్నాను. నాకు ఈజీ అనిపిస్తుంది, ఎక్కువ హడావుడి లేకుండా తొందరగా కూడా అయిపోతుంది, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు.
నేను ఎక్కువగా పూరీలు చేయాలన్నా దీనిపైనే చేసేస్తూ ఉంటాను. పూరీలు కూడా చూడండి, చిన్న పూరీలు, మా ఇంట్లో చిన్న పూరీలు అంటేనే ఇష్టపడతారు. చూడండి రౌండ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అందుకే నేను ఎక్కువగా పూరీ చేయాలంటే శ్రమ పడను, దీంట్లో చేసేస్తూ ఉంటాను. పిండిని ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక ఫోక్ ఎత్తుకొని హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు పూరి పొంగకన్నా ఉంటుంది. కొన్నిటికైతే నేను హోల్స్ పెట్టలేదు, మా బబ్లుకి పూరీలు చేద్దామని చెప్పేసి కొన్నిటికి హోల్స్ పెట్టకుండా అలాగే వేస్తున్నాను. ఎందుకంటే మా బబ్లుకి పూరి అంటే చాలా ఇష్టం. ఇంక వాడికి ఒక 5-6 పూరీలు చేద్దామని చెప్పేసి కొన్ని అయితే హోల్స్ అయితే పెట్టలేదు. మీరు పూరి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు బాగా ఎర్రగా కాల్చుకోండి. ఎర్రగా కాల్చుకున్నప్పుడే మనకు పాలపూరి అనేది చాలా బాగుంటుంది. నేను ఇన్ని పూరీలు అయితే కాల్చుకున్నాను, కొన్ని మా బబ్లుకి అయితే పక్కనైతే పెట్టాను. ఇప్పుడు ఈ పాల మిక్చర్లో ఒక్కొక్క పూరిని ఇలా డిప్ చేయాలి, 2 సైడ్ డిప్ చేయాలండి. మనం పూరీని ఎర్రగా కాల్చుకోవాలండి. ఎర్రగా కాల్చుకోకపోతే మనం పాల మిక్చర్లో డిప్ చేసినప్పుడు విరిగిపోతాయి అన్నమాట. మెత్తగా కాల్చుకుంటే, ఇలా ఎర్రగా అప్పడాల్లాగా కాల్చుకుంటే మనము 2 సైడ్ డిప్ చేసేటప్పుడు ఎక్కువసేపు నానకుండా మనం తొందరగా ఎత్తేయచ్చు అనమాట. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా చల్లగా బాగుంటాయి, మెత్తబడతాయి అన్నమాట. మనకు తినడానికి కూడా చాలా బాగుంటాయి. మామూలుగా మనం పూరి చేసుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు పొంగుతుంది. మనం పాలు పూరికి చేసుకోవాలంటే పూరి పొంగకూడదండి. అలా పొంగిందంటే మనము ఇలా పాల మిక్చర్లో డిప్ చేయలేమన్నమాట, పెడతానే విరిగిపోతుంది. అప్పడాల్లాగా ఉండాలి, అందుకే ఎర్రగా కాల్చుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా నేను పాల మిక్చర్ అయితే ఇది మిగిలిందండి. అన్ని పూరీలు అయితే డిప్ చేసేసి ఒక బౌల్లో వేసేసాను. మా బబ్లుకి మాత్రం కొన్ని పూరీలు పొంగే విధంగా చేసి పెట్టాను. వాడికి పూరీలు అంటే చాలా ఇష్టం, రైస్ కూడా అంత ఇష్టంగా తినడు. అందుకని వాడి కోసం ఒక 5 పూరీలు తనిగా ఇలా పొంగే విధంగా కాల్చి పక్కన పెట్టాను అనమాట. నాకు పాల మిక్చర్ కూడా కొద్దిగా మిగిలింది. ఇదైతే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఈ పాల మిక్చర్ మనకి మిగిలిన 2 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెడిపోకుండా ఉంటుంది. అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ వంట చేసి వచ్చే లోపల మా బబ్లు ఒక ఏదో పని అయితే చేశాడు. చూసారా ఎంత కామ్గా పనుకున్నాడో. ఏమరా అంటే ఈ గన్తో టపాకాయలు కాలుస్తూ ఉన్నాడు అనమాట. అది నిప్పుర వచ్చి కన్ను మీద పడింది, జస్ట్ మిస్ అండి. కన్ను లోపల పడాల్సింది, అదేదో కన్ను రెప్ప పైన పడింది. టైం బాగుంది. ఇంకా మా చిన్నోనికి అలా అయ్యాలకు నాకు మైండ్ అంతా ఆబ్సెంట్ అనమాట. అలా అయ్యాలకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా కొబ్బరి నూనె అయితే రాసాను. వాళ్ళ డాడీకి ఫోన్ చేశాను, వచ్చేటప్పుడు ఆయిల్మెంట్ తీసుకురమ్మని చెప్పేసి. ఇంక వాళ్ళ డాడీ వస్తే ఏమంటారేమో. ఇంకా అలా కాలినా కానీ కామ్గా ఉంటాడా? ఉండడండి. మళ్ళీ టపాకాయలు అయితే కాలుస్తున్నాడు అనమాట. ఇంకా ఫైనల్లీ మా హస్బెండ్ అయితే వచ్చాడు. చెప్తే చూస్తూ ఉన్నాడు అనమాట.
నాకు అరుస్తాడేమో అని చెప్పేసి చాలా కొద్దిగా భయపడ్డాను. అంటే నేను వంట చేస్తూనే వీళ్ళ దగ్గరికి తిరుగుతూనే ఉన్నాను అనమాట. ఎలా ఎక్కడైనా మళ్ళీ కాల్చుకుంటారేమో అని చెప్పేసి అక్కడ వంట కొంచెంసేపు చేయడం, మళ్ళీ మా బబ్లు దగ్గరికి వచ్చి చూడడము, ఏం చేస్తున్నారు ఏంటి, ఇలా తిరిగే నాకు ఫుల్గా కాలు నొప్పులు వచ్చేసాయి. ఇంకా లంచ్ లేకైతే రసం పెట్టేశాను. తర్వాత సైడ్ డిష్గా ఇంకా వడలు అయితే వేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాతనే వంట చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా వాళ్ళు టపాకాయలు కాలుస్తున్నారు, మళ్ళీ ఎక్కడ కాల్చుకుంటాడేమో అని చెప్పేసి వాడి దగ్గరే, అంటే పాలపూరి చేసిన తర్వాత వాని దగ్గరే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత కంప్లీట్గా వంట రూమ్లో ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకు వడలు వేయడం అంతగా రాదు, కొద్దిగా లావుగా వేసేసాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను ఫుల్గా టెన్షన్ పడిపోయాను దీపావళి రోజు అయితే మా చిన్నోనికి అలా అయ్యాలకు. లంచ్ కూడా చాలా లేట్గా చేశాను నేను. మేము తినేలకు ఆల్మోస్ట్ 3 అయిపోయింది. అంత లేట్గా లంచ్ చేసి తింటున్నాం అనమాట. ఇంక ఎంత మా చిన్నోని వల్లనే. ఇంక తినేసిన తర్వాత ఇంకా పాలపూరి అయితే తింటున్నాము. ముందుగానే చేసి పెట్టాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అయితే చాలు, బాగా కూల్ అవుతుంది. తర్వాత తినచ్చు. మనం పూరి వేసుకొని దానిపైన పాల మిక్చర్ మిగిలింది కదా, దాన్ని కూడా వేసుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బా టేస్ట్ మామూలుగా ఉండదు. అది తింటా ఉంటే ఇంకేం కావాలి ఈ జీవితానికి అని అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. మీరు ఎవరైనా ఇలా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రస్ట్ మీ అండి, చాలా బాగుంటుంది. నాకైతే భలే నచ్చేసింది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది. మా హస్బెండ్ అంతగా స్వీట్స్ అయితే తినరు. ఆ రోజు మాత్రము పాలపూరి చేసేందుకు చాలా బాగుందని చెప్పేసి అడిగి మరీ పెట్టించుకొని తిన్నారు. ఇంకో సైడు మా బబ్లు చూడండి పక్కన నుంచి అయిపోయిందమ్మా ఇంకోటి అయ్యమ్మా చాలా బాగుంది అని అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంక వాళ్ళ డాడీ వచ్చారు కదా, టపాకాయలు అయితే కాలుస్తున్నారనమాట. అసలు మాకు ఇంటి ముందర ప్లేసే ఉండదండి ఈ టపాకాయలు కాల్చేదానికి. ఒకవేళ ఇలా కాల్చితే అది ఆ చెత్త అంతా ఎగిరి పడుతుంది కదా, అంటే వేరే వాళ్ళ ఇంటి ముందర పడితే కూడా వాళ్ళు అరుస్తారనమాట. వాళ్ళ ఇంటి ముందర కాల్చినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు, పడకూడదు అంటారు. బాబాబా ఎందుకులే అండి, ప్లేస్ లేనప్పుడు ఇలా ఎంజాయ్ చేయడం చాలా కష్టము. ఇంకా మా బబ్బులు ఏమ్రా అంటే టపాకాయలు కాల్చల్లా అని చెప్పేసి ఇంక మా వాడికి కన్ను తగిలింది కదా, అలా ఇంకా భయపడతాడేమో అని చెప్పేసి ఆ భయం పోగొట్టడానికి వాళ్ళ డాడీ ఒక చేయి పట్టుకొని వాళ్ళ దగ్గర అయితే టపాకాయలు అయితే కాల్పిస్తున్నాడు. ఇంకా మా బబ్బులు టపాకాయలు కాల్చిన తర్వాత వాని సంతోషం చూడాలండి, అసలు మామూలుగా లేదనమాట. అలాగే చూస్తూ ఉండండి, వాళ్ళ డాడీని లాక్కొని పరిగెత్తున్నాడు ఆమడ దూరము. అసలు ఆ సౌండ్ అసలు వెలిగిందో లేదో, ఆ సౌండ్ వచ్చిందో లేదో కూడా చూడు, అసలు వానికి వెలిగినట్టు అనిపించిందా లేదో అంతే, ఇంక పరుగు పరుగు అలా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట మా బబ్లు. ఇంకా నైట్ అయ్యాలకు ఫుల్గా ఇంటి ముందర అయితే భలే సందడిగా ఉన్నింది. ఇంట్లో ఉండే వాళ్ళందరూ బయట వచ్చి ఇలా టపాకాయలు కాల్చి హ్యాపీగా సెలబ్రేషన్ అయితే దీపావళి జరుపుకున్నారనమాట. చూడడానికైతే చాలా బాగుంది. మా సందులో అయితే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మంచిగా అందరూ ఎంజాయ్ చేశారనమాట. మీ అందరికీ కూడా మరొకసారి హ్యాపీ దివాళీ అండి. మీ జీవితంలో సంతోషాలు ఈ దీపావళిలాగా వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనంతపురంలో మా దీపావళి సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి అన్నమాట. ఇంకా మీరు ఈ వీడియో చూసేవాళ్ళు మీరు ఎలా దీపావళి జరుపుకున్నారనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అనంతపురంలో దీపావళి పండుగ సంబరాలు అంబరాలంటాయి. ఆకాశంలో దీపావళి పండుగ వెలుగులు చూడండి ఎంత బాగున్నాయో కదా. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు మోర్ వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlog. Thanks for watching. Bye.